అన్నదాతలకు నమస్కారం. గత పది రోజులుగా ఎడతెరిపి లేకుండా రోజూ కురుస్తున్నటువంటి వర్షాలకి ప్రస్తుతం పూత, కాత, గూడ దశలో ఉన్నటువంటి పత్తి పంట ఎర్రబారి ఆకులు రాలిపోవటం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో ఉబ్బ అధికంగా, పగటి ఉష్ణోగ్రతలు అధికంగా ఉండటం వల్ల, ఉబ్బ వాతావరణం ఉండటం వల్ల రసం పీల్చేటటువంటి పురుగులైనటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక కూడా అధికంగా ఉంది. ఇట్టి ప ఇటువంటి పరిస్థితుల్లో రైతులు పత్తి పంట మీద ఆశలు వదిలేసుకోవటం కనిపిస్తూ ఉంది. రైతులు అధైర్యపడకుండా ఇటువంటి పరిస్థితుల్లో ముందుగా రసం పీల్చేటటువంటి పురుగుల్ని మనం కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. అందులో భాగంగా ఎసిటామిప్రైడ్ అనేటటువంటి పొడి మందును లీటర్కి ఒకటిన్నర గ్రాము చొప్పున కలుపుకొని పిచికారీ చేసిన పది రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేసినట్లయితే రసం పీల్చేటటువంటి పురుగుల ఉధృతిని తగ్గించుకొని, అదేవిధంగా ఆ ఎసిటామిప్రైడ్తో పాటుగా ఎం ఫార్టీ ఫైవ్ లేకపోతే ఏదైనా అంతర్వాహిక శిలీంద్రనాశులను కూడా పిచికారీ చేసుకున్నట్లయితే పండాకు కూడా రాలటం తగ్గుతూ ఉంటుంది. ఈ విధంగా ముందుగా రసం పీల్చేటువంటి పురుగుల్ని, పండాకు రాలటాన్ని నివారించుకున్నట్లయితే పూత, కాత దానికి అదంతటగా ఆటోమేటిక్గా నిలబడి అధిక దిగుబడి రావడానికి కూడా అవకాశం ఉంది. న్యూట్రియంట్స్ను కూడా స్ప్రే చేసుకోగలరు.